Hi friends, welcome to NAATU VYDHYAM. చాలా మంది కూడా శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడుతూ ఉంటారు. దీనికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైన అద్భుత వీడియోస్ ని కూడా నేను ఇంతవరకు చాలా మంది కూడా పబ్లిష్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ శీఘ్రస్ఖలన సమస్య అనేది ఇంతకుముందు చెప్పినట్టుగా రెండు రకాలుగా దీన్ని డివైడ్ చేసుకోవచ్చు. చాలా మంది బిఫోర్ మ్యారేజ్, అదేవిధంగా ఆఫ్టర్ మ్యారేజ్ గా దీన్ని డివైడ్ చేసుకోవచ్చు. మ్యారేజ్ ముందు కనుక మీరు తొందరగా కానీ, ఎక్సైట్మెంట్ లో కానీ, టెన్షన్ లో కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అంటే వీర్యం త్వరగా పడిపోవడం లాంటివి జరిగినప్పుడు దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అయితే అవసరం లేదు. చాలా తక్కువ మందిలో ఒక హండ్రెడ్ లో ఒక థర్టీ పర్సెంట్ మెంబర్స్ మాత్రమే ఈ సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత రెగ్యులర్ పార్టిసిపేషన్ లో కూడా వీర్యం అనేది ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లో కనుక పడిపోతూ ఉన్నట్లయితే తప్పకుండా దాన్ని శీఘ్రస్ఖలన సమస్యగా మనం గుర్తించాలి. ఈ సమస్యకు బయటపడడానికి ఇంతకుముందు నేను ఎన్నో రకాలైనటువంటి అద్భుత వీడియోస్ కూడా పబ్లిష్ చేశాను. అందులో భాగంగానే ఇప్పుడు మరొక అద్భుతమైన చిట్కా, చాలా సింపుల్ చిట్కాను కూడా మీకు ఇవ్వబోతున్నాను. ఈ చిట్కాలు మనకు కావాల్సిందల్లా ఏంటంటే కస్తూరి బెండ. కస్తూరి బెండ అనేది దాదాపుగా మనకు అందరికీ అందుబాటులో ఉండే, బట్ దాని పేరు అదే కాదో తెలియక చాలా మంది కూడా కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఈ కస్తూరి బెండ ఆ ఈ కాయలలో లోపల గింజలు లభిస్తాయి. ఆ కాయలు కూడా చాలా వరకు ఎండిపోతుంటాయి కొద్ది రోజులు కాగానే. అలా ఎండిపోయేటువంటి ఆ కాయల్ని తీసుకొని వచ్చి వాటిలో చాలా చిన్న చిన్న గింజలు ఉంటాయి. సో ఆ చిన్న చిన్న గింజలు అన్నింటినీ కూడా సపరేట్ చేసి దాన్ని భద్రపరచుకొని ఒక బౌల్లో పోసుకోండి. ఇది మీరు బయట మెడిసిన్ కానీ బయట చిట్కాలు కానీ రెండు నుంచి మూడు నెలల సమయం పడితే ఈ చిట్కా మాత్రం మీకు పదిహేను నుంచి ముప్పై రోజుల లోపే రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. సో అంత అద్భుతంగా పనిచేస్తాయి. ఈ ఈ కస్తూరి బెండ గింజలను మనం తీసుకొని వచ్చి సేకరించి వాటిని ఎండబెట్టి వీలుంటే దంచి పొడి చేసుకోండి. దీనిని ఏం చేయాలంటే ఒక చెంచాడు తేనెలో ఒక చెంచాడు తేనెలో రెండు చిటికలంతా ఈ చూర్ణాన్ని వేసి ఉదయం పూట పరిగడుపున, రాత్రి పూట అన్నం తిన్నాక గంట తర్వాత తీసుకుంటూ ఉండాలి. ఇలా కనుక ప్రతిరోజు చేస్తున్నట్లయితే ఈ శీఘ్రస్ఖలనం అంటే ఈ నరాల బలహీనత సమస్య అనేది క్రమక్రమంగా తగ్గిపోవడమే కాకుండా వీర్య కణాల సంఖ్యలు కూడా వృద్ధి చేయడానికి ఈ కస్తూరి బెండ చూర్ణం అనేది సారీ బెండ గింజల చూర్ణం అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. దీని గురించి నేను ఇంత ముందు కూడా అనేక రకాల పుస్తకాల్లో కూడా చదవడం అనేది జరిగింది. సో కాబట్టి ఈ చిట్కా అనేది తప్పకుండా మీ అందరికీ ఉపయోగపడుతుంది. ఎన్నో రకాల చిట్కాలతో పాటు దీనిని కూడా ఒక్కసారి ఫాలో అయ్యి చూడండి, తప్పకుండా మంచి రిజల్ట్ అయితే పొందుతారు. ఎందుకంటే నేను ఈ చిట్కా గురించి ఒక నలుగురు ఐదుగురికి ఎక్స్ప్లెయిన్ చేయడము, వాళ్ళతో వాడించడం కూడా చెప్పింది, వాళ్ళు కూడా వాడి రిజల్ట్ అయితే బాగానే ఉంది సార్, కాకపోతే ఎన్ని రోజులు వాడాలి అని కూడా అడుగుతుంటారు. అది వాళ్ళ సమస్యను బట్టి నేను చెప్తూ ఉంటా. సో మీరు కూడా ఇలాంటి సందర్భాల్లో అంటే ఇలాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఈ చిట్కా మాత్రం చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. అంతేకాకుండా వేడి శరీర తత్వం ఉన్న వాళ్ళు మాత్రం ఈ చిట్కాలు వాడేటప్పుడు పులుపు పదార్థాలను కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి దూరంగా ఉంచాలి. ముఖ్యంగా చికెన్ ఉన్న చేపల్ని మాత్రం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఆమ్లెట్లు వేసుకోకూడదు, పులుపు చింత పులుపు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకుండా ఉండాలి. ఇలాంటి అన్ని కూడా మీరు ఫాలో అయితేనే ఈ చిట్కాలు అనేవి చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తాయి.
లేదా చాలా మంది కూడా చిట్కాలు వాడినా కూడా రిజల్ట్ అనేది రాకుండా ఉంటుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు, బట్ రిజల్ట్ రావడానికి మాత్రం చాలా టైం పడుతుంది, కొంతమంది రాకపోవచ్చు కూడా. సో ఆయుర్వేదంలో పథ్యాలు చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం వాడే ప్రతి చిట్కా సక్సెస్ అవుతుంది ఖచ్చితంగా. కాకపోతే దానికి సరైనటువంటి ఫుడ్ అనేది మనం తీసుకున్నప్పుడు మాత్రమే మనం చేసే ప్రతి చిట్కా కూడా మనకు మంచి ఫలితాన్ని చూపిస్తుంటుంది. సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో శీఘ్రస్ఖలనం కానివ్వండి, వీర్యకణాల సంఖ్య లోపంతో కానివ్వండి, మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా Address నేరుగా కూడా మీరు సంప్రదించవచ్చు. చాలా మంది కూడా ఆలోచిస్తూ ఉంటారు, ఏంటి అని అంటే ఈ చిట్కాలతోటి రిజల్ట్ వస్తుంది కావచ్చు అని అంటే, అయితే కొన్ని కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే కేవలం చిట్కాలతోటి రిజల్ట్ రాకపోవచ్చు. ఎందుకంటే సమస్యలు స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే చిట్కాలు చాలా చక్కగా పనిచేస్తాయి. సమస్య తీవ్రంగా ఉండి రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు గడిచిన కొద్దీ ఈ చిట్కాలు అనేవి దాని మీద పెద్ద ప్రభావం చూపించకపోవచ్చు. సో దానివల్ల ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేది నేరుగా దాని మీద ప్రభావం చూపించినట్టు ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ని వాడుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హ్యాపీగా మళ్ళీ మీరు ఇలాంటి సమస్య నుంచి బయటపడవచ్చు. అయితే చాలా మంది కూడా ఏదైనా బయట మెడిసిన్ వాడుతుంటే దీర్ఘకాలికంగా వాడుతూ ఉన్నా కూడా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదా కొన్ని కొన్ని మెడిసిన్స్ వాడినప్పుడు మాత్రమే పనిచేస్తాయి, తర్వాత మళ్ళీ యాజ్ గా మళ్ళీ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. సో ఆయుర్వేదం అనేది మన శరీర తత్వాన్ని మార్చేటటువంటి అద్భుత ఔషధ గుణాలు కలిగినటువంటి ఆయుర్వేదం అనేది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో అంతేకాకుండా చాలా మంది కూడా మాకు చెప్తూ ఉంటారు ఏంటంటే రాలేని పరిస్థితుల్లో ఎలా అంటే రాలేని పరిస్థితి మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి సలహాలు కానివ్వండి, కొరియర్ డీటెయిల్స్ కానివ్వండి, ఎలా అమౌంట్ పంపించాలనే దాని గురించి అన్ని కూడా మేము ఫోన్ ద్వారా మీకు తెలియజేస్తాము. ఫోర్ మంత్స్ కోర్స్ ఉంటుంది. ఈ ఫోర్ మంత్స్ కోర్స్ కనుక మీరు క్రమం తప్పకుండా వాడినట్లయితే ఈ శీఘ్రస్ఖలన సమస్య నుంచి మీరు పూర్తిగా బయటపడి టైమింగ్ అనేది ఖచ్చితంగా పెంచుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీ సమస్య మీదే అయినప్పుడు సొల్యూషన్ కూడా మీరే పొందాలి. ఎందుకంటే చాలా మంది కూడా కామెంట్స్ చూసి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని ఏ అదేముంది ఏ ఇదేముంది అని అనుకొని చాలా మంది కూడా డైవర్ట్ చేస్తుంటారు. అలాంటి డైవర్షన్స్ కి ప్రలోభాలకు పోకండి. ఖచ్చితంగా సమస్య ఉన్న కాడ ఎక్కడో ప్రయత్నిస్తే ఎక్కడో కాడ మంచి సొల్యూషన్ అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంటుంది. సో అందుకని ఏంటంటే నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి దాని గురించి తెలియకపోయినా, ఎందుకంటే ఆ సమస్య వాళ్ళకు లేదు కాబట్టి నెగిటివ్ కామెంట్స్ పెడతారు. బట్ సమస్య ఉన్న వాళ్ళకు వీడియోస్ చాలా చక్కగా ఉపయోగపడతాయి. అది ఆ విషయం వాళ్ళకి తెలియక ఏదో కామెంట్స్ పెట్టడం, సమస్య ఉన్న వాళ్ళు ఆ కామెంట్స్ చూడడము, దానికి ఎక్కువగా అట్రాక్ట్ అవ్వడం. ఎందుకంటే పది పాజిటివ్ కామెంట్స్ కన్నా ఒక నెగిటివ్ కామెంట్కే ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటాం మనం. సో అలాంటి సందర్భాల నుంచి చాలా మంది కూడా నష్టపోతున్నారు. మీరు అలా కాకుండా మీ సమస్య ఉన్నప్పుడు నేరుగా మీరే సంప్రదించి మీ సమస్య పరిష్కారాన్ని పొందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.